ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియ రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతే నమః. బుద్ధిర్బలమయశోధైర్యం నిర్భయత్వరోగతం అయాజ్యం వాకుటత్వం చ నమస్మరణాత్ భవేత్. ప్రియ భగవద్బంధులారా, ఈరోజు మనం అయోధ్యకాండ అనుసంధానించుకుంటున్నాం కథని, రామకథని. రాముడు తన మందిరంలో స్నానం చేసి సీతా సమేతుడై ఏకాగ్ర చిత్తంతో శ్రీమన్నారాయణుని ధ్యానం చేశాడు. నారాయణుని ఉద్దేశించి హోమం చేశాడు. హోమశేషాన్ని ప్రసాదంగా స్వీకరించాడు. మౌనవ్రతం పూని ఆ దైవ సన్నిధిలో దర్భాసనం పరుచుకుని పడుకున్నాడు. తెల్లవారు ఎందుకు ఒక జాము ముందుగా లేచి తన భవనం అలంకరణ పర్యవేక్షించాడు. వందమాగదులు సూతులు సుప్రభాతం పలుకుతుంటే ప్రాతః సంధ్యావందనం చేశాడు. నిశ్చలమైన మనసుతో గాయత్రీ మంత్రం జపం చేశాడు. తెల్లటి బట్టలు ధరించి బ్రాహ్మణులచే పుణ్యావాచనం చేయించాడు. ఇక మందర విషయానికి వస్తే, మందర అనే గూనిదాస్ చిన్నరాణి కైకేయికి చాలా ఇష్టాలు. పుట్టినప్పటి నుంచి కైకేయితోనే ఉంటూ ఆమెతో అయోధ్యకు వచ్చింది. మందర ఆ రోజు సాయంత్రం మేడ మీదకి చేరి నగరాన్ని చూసింది. నగరమంతా నీళ్లు చల్లి పుష్పాలతో అలంకరించి ఉంది. ఇళ్ళన్నింటి మీద పతాకాలు ఎగురుతున్నాయి. పట్టపురాణుల కౌసల్యాభవనం వద్ద చెప్పలేనంత కోలాహలంగా ఉంది. వేద ఘోషలు మిన్నంటుతున్నాయి. ఆ గునిదానికి ఏం జరుగుతుందో తెలియలేదు. అటు ఇటు చూసి నా మందరికి సమీపంలో తెల్లటి బట్టలు ధరించి నగరమంతా నిండిన కోలాహలాలు ఆనందంగా తిలకిస్తూ నిల్చున్న ఒక దాది కనిపించింది. మందర ఆ దాదిని ఇలా అడిగింది, ఏమే కౌసల్యా మందిరం ఈరోజు ఇంత సందడిగా ఉంది, వచ్చేవాళ్ళు పోయేవాళ్లతో కిటకిటలాడుతోంది ఏంటి అడిపోతోంది. ఉత్తమేనా విసంయుక్త హర్షేనార్థపరాసతి రామమాత ధనం కిం నో జనేభ్యః సంప్రయచ్చతి. కౌసల్యకు డబ్బే ప్రాణం కదా, ఈరోజు ఎందుకింత ఉదారంగా దాన ధర్మాలు చేస్తుంది? అసలు నగరమంతా పండగలా ఉంది. కౌసల్య ఏమైనా వ్రతం మొదలుపెట్టిందా, లేక రాజు ఏమైనా గొప్ప కార్యం తలపెట్టాడా? తన సంతోషాన్ని పంచుకునేందుకు అవకాశం దొరకడంతో ఆ దాది ధీర్యమాణ హర్షేణ సంతోషంతో బద్దలైపోతూ పట్టలేని ఆనందంతో సమాధానం చెప్పింది.
దశరథ మహారాజు రేపు పుష్యమి నక్షత్రంలో రాముడికి పట్టాభిషేకం చేస్తున్నాడు. అయోధ్యానగరం ఆనందోత్సాహాలతో పొంగిపోతుంది. పౌరులందరూ సంతోషం పడలేక రామ పట్టాభిషేకం గురించి మాట్లాడుకుంటూ వీధుల్లోనే ఉన్నారు. అది ఈ సందడికి కారణం. ఆ దాది మాటలు వినగానే మందరకు మనసు భగ్గుమంది. పట్టరాని కోపం వచ్చింది. మనసు నిండా పాపం ఆలోచనలు కమ్ముకున్నాయి. చరచరా దిగి నేరుగా కైకేయి శయన మందిరానికి వెళ్ళింది. అక్కడ కైకేయి పడుకుని ఉంది. ముందు వెనకలు చూడకుండా మందర తీవ్రస్వరంతో ఇలా అంది. మూడురాలా ఒక మూల ఆపద ముంచుకొస్తుంటే ఆదమర్చి నిద్రపోతున్నావా? లే, మేలుకో, రాబోతున్న దుఃఖాన్ని గమనించుకో. అందరూ నిన్ను భర్తకు ప్రియురాలు అని ముద్దుల రాణివని అంటూ ఉంటారే, ఆ మాటలు విని విని నువ్వు అలాగా అనుకుంటున్నావు. అనిష్టే శుభాగాకారే సౌభాగ్యేన వికస్థే సే చలం తవ సౌభాగ్యం నద్యాహస్రో హోత ఇవోష్ణగే. కానీ నిజానికి నువ్వు అతడికి అత్యంత ప్రియురాలమైన భార్యవు కానే కాదని తెలిసిపోయింది. నీ సౌభాగ్యం భర్త ప్రేమకు పాత్రరాలు కావడం గ్రీష్మ ఋతువులో నది ప్రవాహంలా బొత్తిగా స్థిరం లేకుండా అయిపోయింది. మందర ఇలా ఏదో ఆపద ముంచుకొస్తున్నట్లు మాట్లాడుతుంటే ఏమైందో అని కైకేయి భయం వేసింది. కైకేయికి, మందర ఏమైంది? ఇప్పుడు మనకేమైనా అనుకోని ఆపదగానే ఏమైనా వచ్చిందా? అసలు నువ్వు ఎందుకు ఇంత దుఃఖిస్తున్నావు అని ఆదుర్దాగా అడిగింది. మాట నేర్పరైన మందర కైకేయికి రాముడి మీద అయిష్టం పుట్టేలా సమాధానం చెప్పింది. రాణి, నేను నిన్ను ఆశ్రయించుకున్న దాన్ని. నీకు కలిగిన మేలే నాకు మేలు, నీకు కలిగిన దుఃఖమే నాకు దుఃఖం, నాకు వేరే దుఃఖం అభ్యుదయం లేదు. నేను ఇప్పుడు దుఃఖ సముద్రంలో పడిపోయాను. దుఃఖం కోపం మనస్సును ముంచెత్తుంటే ఇలా పరిగెత్తుకొచ్చాను. మంచి రాజవంశంలో పుట్టావు, చక్రవర్తికి భార్య అయ్యావు, రాజాంతపురంలో చిరకాలం కాపురం చేశావు. అయినా ఉగ్రత్వం రాజధర్మాణం కథం దేవీ నా బుద్ధ్యసే. రాజుల ఆలోచనలో క్రూరత్వం తెలుసుకోలేకపోయావు. నీ భర్త నీతో నాలుగు తీయని మాటలు మాట్లాడి నిన్ను మురిపించే వెళ్ళిపోతాడు. మేలు చేయవలసి వస్తే ఆ కౌసల్యకు చేస్తాడు, నిన్ను పక్కన పెడతాడు. యదా హి కుర్యాసర్పో వా శత్రుర్వా ప్రత్యుపేక్షత రాజ్ఞా దశరథేనాద్య సపుత్రా త్వం తదా కృతా. యదా హి కుర్యాసరోప వా శత్రుర్వా ప్రత్యుపేక్షిత రాజ్ఞా దశరథేనాద్య సపుత్రా త్వం తదా కృతా. పక్కనే ఉన్న సర్పాన్ని ఉపేక్షిస్తే అది ఏం చేస్తుందో, దగ్గరికి చేరిన శత్రువును ఉపేక్షిస్తే అతడు ఏం చేస్తాడో, అదే దశరథ మహారాజు నీకు నీ కుమారుడికి చేశాడు. నువ్వు అమాయకురాలవై విషసర్పాన్ని ఒళ్ళో ధరించిన నీ శత్రువైన రాజుని భర్త అని స్వీకరిస్తున్నావు. నీ భర్త దుష్టబుద్ధిని గమనించు. భరతుణ్ణి దూరంగా ఉన్న బంధువులింటికి పంపించి ఇక్కడ రాముడికి రాజ్య పట్టాభిషేకం చేస్తున్నాడు. నీతో కల్లిబొల్లి మాటలు చెప్పి నిన్ను నీ కొడుకుని మోసం చేస్తున్నాడు. సా ప్రాప్తకాలం కైకేయీ క్షిప్రం కురు హితం తవ త్రాయస్వ పుత్రమాత్మానం మాం చ విస్మయ దర్శనే. పరిస్థితి గమనించు, తగిన ఆలోచన చేయి. ఏం చేయాలనుకున్నావో సమయం మించిపోనీకు. ఈ అందం చూసే వాళ్ళకి కళ్ళు మిరుమిట్లు గొలుపుతుందని గుర్తుంచుకో. నీ కొడుకు భవిష్యత్ కాపాడు, నిన్ను నువ్వు కాపాడుకో, నన్ను కాపాడు. మందర చెప్పిన మాటల్లో రాముడికి రాజ్యాభిషేకం అనే మాట చెవిన పడిన తర్వాత మిగిలిన మాటలు కైకేయికి వినపడలేదు. చెప్తున్నది దాని కనుక అంతవరకు వేడి పడుకుని మందర మాటలు వింటుంది. మందరాయ వచ శ్రుత్వా శయనాస్య శుభానవా ఓత్తస్థౌ హర్ష సంపూర్ణ చంద్రలేఖేన సారథి. రామపట్టాభిషేకం వార్త చెవిన పడగానే ఆ సౌందర్య సంతోషంతో దిక్కున శరత్కాల చంద్రరేఖలా లేచింది. విలువైన ఆభరణం ఒకటి తీసి మందరకిచ్చింది. మందర, ఎంత మంచి మాట చెప్పావే, ఇంత శుభవార్త చెప్పినందుకు ఈ అమూల్యభరణం అందుకు. ఇటువంటి విలువైన ఆభరణాలు అందరికీ ఇచ్చేవి కావు. నాకు అత్యంత ప్రియమైన వార్తలు చెప్పేవాళ్ళు ఇటువంటి వంటివి ఇస్తాను. ఇది తీసుకో, ఇంకా ఏదైనా కావాలంటే చెప్పు. ఈ ఆనంద సమయంలో నువ్వు ఏం కోరుకున్నా ఇస్తాను. రామేవ భరతో భరతేవాహం విశేషం నోపలక్షయే. రామేవ భరతేవాహం విశేషం నోపలక్షయే. తస్మాత్ ష్టాస్మి యద్రాజా రామం రాజ్యాభిపక్ష్యతే ప్రేక్ష చాభిషేక్ష శేక్షతే. నాకు భరతుడెందో రాముడు అంతే. రాముడు రేపు ఉదయమే మహారాజు పట్టాభిషేకం చేస్తున్నాడంటే అంతకంటే ప్రియమైన వార్త ఏముంటుంది అని అలా కైకేయి ఆనందంతో మాట్లాడుతుంటే మందరకు శోకం దుఃఖం ముంచుకొచ్చాయి. రాణి పట్ల కొంచెం విసిగేసింది. ఆమె ఇచ్చిన విలువైన ఆభరణం అక్కడే పక్కన పెట్టి దృఢమైన స్వరంతో ఇలా అంది.
మంగళం భగవాన్ విష్ణు మంగళం గుణసింహ మంగళం భగవాన్ విష్ణు మంగళం మధుసూదన మంగళం పుండరీకాక్ష మంగళం గరుడధ్వజ మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాబ్దే చక్రవర్తి తనూజ సార్వభౌమాయ మంగళం. వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామలమూర్తే పుంసాం మోహనరూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. శ్రీకాంతాయ కళ్యాణదేనదేర్దినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం నారసింహాయ మంగళం గుణసింధవే మంగళానాం నివాసాయ యాదాద్రీశాయ మంగళం. మంగళాశాసనపరయమదాచార్య పురోగమైః సర్వైస్య పూర్వైరాచార్యై సత్కృపాయాస్తు మంగళం. శ్రీమతే రమ్మజామాతృమునీంద్రాయ మహాత్మనే శ్రీరంగవాసనే భూయాత్ నిత్యశ్రీ నిత్యమంగళం. ఓం అస్మద్గురుభ్యో నమః. స్వస్తి. జయ శ్రీరామ్.